జగన్మోహన్ రెడ్డి హయాంలో రాష్ట్ర ప్రభుత్వం మరో శ్రీలంక లాగా, పాకిస్తాన్ లాగా, బంగ్లాదేశ్ లాగా మారిపోతుందని చెప్పి తీవ్ర విమర్శలు చేసిన ఈ కూటమి నాయకులు అధికారంలోకి వచ్చినాక గడిచిన కొద్దిగా ఒక సంవత్సరం 2-3 నెలల్లోనే 1,50,000 కోట్ల రూపాయలు దాటి అప్పులు చేయటం, ప్రతి మంగళవారం వాళ్ళకి ఆప్షన్ ఉన్నంతా కూడా తెచ్చుకోవడం, ఈ తెచ్చుకున్న నిధులన్నీ కూడా కనీసం విపరీతంగా ప్రజా కార్యక్రమాలు ఏమన్నా అంటే సంక్షేమ పథకాలకు ఏమైనా పంచుతున్నారంటే ఆ సంక్షేమ పథకాలు అరాకరాగా ఉన్నాయి, కొన్ని అమలు కావడం లేదు. కొన్ని శరవేగంతో అమరావతి ఏదన్నా శరవేగంతో ముందుకెళ్తుందంటే అమరావతికి ఈ నిధులకు సంబంధం లేదు, అమరావతికి కేటాయించిన వేరే నిధులు, ఆ నిధులు వచ్చి రాక అది అట్లాగే మూలపడి ఉంది. కొన్ని పోలవరానికి ఏమైనా ఖర్చు పెడుతున్నారంటే పోలవరానికి ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అసలు ఈ కేంద్ర ప్రభుత్వం పోలవరానికి ఇచ్చిన డబ్బులు వీళ్ళు ఎక్కడ రాష్ట్ర ఖాతాల్లో జమ చేసుకుంటారనే భయంతో ఒక నోడల్ ఏజెన్సీని పెట్టి నేరుగా దానికే డబ్బు పంపుతుంది. పంపాలని ఆలోచించినప్పుడు కూడా అప్పుడప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి పంపించి ఆ ఖాతాలో వేయమన్నప్పుడు కూడా వీళ్ళు చాలా కాలం వాడుకుని ఆ ఖాతాలో వేయకపోతే కేంద్ర ప్రభుత్వం పదే పదే ఆ ఖాతాల్లో ఆ డబ్బు జమ చేయమని ఒత్తిడి చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం గతంలో లాగా లేదు. రాష్ట్ర ప్రభుత్వానికి ఏ శాఖకి ఎందుకు కేటాయించిన డబ్బు అందుకే వాడాలన్న విషయంలో చాలా నిక్కచ్చిగా ఉంటుంది. ఇప్పుడు తాజాగా పవన్ కళ్యాణ్కి సంబంధించిన శాఖ, గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి పోయిన డిసెంబర్లో 1120 కోట్ల రూపాయలు ఆయా పంచాయతీ స్థానిక సంస్థల ఖాతాల్లో జమ చేయమని చెప్పేసి ఒక గ్రాంట్ రూపంలో కేంద్ర ప్రభుత్వం పంపించింది. ఏదైనా సరే కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ రూపంలో పంపించిందంటే 10 డేస్లో ఆ ఖాతాల్లోకి వెళ్ళిపోవాలి ఆ డబ్బు. కానీ ఇప్పటి వరకు అంటే దాదాపు 8 నెలల పైన 9 నెలలు అవుతోంది, ఇంతవరకు ఆ ఖాతాల్లో ఒక డబ్బు వెళ్ళలేదు. పంచాయతీలు, సర్పంచులు, స్థానిక సంస్థల ప్రతినిధులంతా కూడా పెద్ద గొడవ చేస్తున్నారు. పంచాయతీ రాజ్ శాఖకి మొరపెట్టుకున్నారు, కంప్లైంట్ చేశారు, చివరికి విసిగిపోయి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కంప్లైంట్ చేశారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం వెంటనే అసలు పవన్ కళ్యాణ్ చేతిలో ఉన్న ఈ పంచాయతీరాజ్ శాఖలో ఏం జరుగుతుందో మాకు వెంటనే తక్షణం రిపోర్ట్ ఇవ్వండి. అది కాకుండా మేము ఏదైతే గ్రాంట్ రూపంలో పంపించామో 1121 కోట్ల రూపాయలు తక్షణం 10 రోజుల్లో, ఇప్పటివరకు ఇవ్వలేదు కనుక వడ్డీతో సహా 10 రోజుల్లో వడ్డీతో సహా ఆ మొత్తాన్ని ఆయా ఖాతాల్లో జమ చేసి ఆ జమ చేసిన గ్రాంట్కి సంబంధించిన పేపర్లు ఇమ్మీడియట్గా కేంద్ర ప్రభుత్వానికి పంపించమని సీరియస్గా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చింది. సో రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పరిస్థితమైన ఇంత దారుణంగా ఉండటమే కాకుండా ఇలాంటి విచిత్రమైన పనులు కూడా చేస్తుంది. వేరే ఖాతాలకి ఇచ్చిన డబ్బుల్ని ఈ వేరే ఖాతాల్లో పెట్టుకుని వాడుకుంటుంది. అంత విపరీతమైన టైట్ ఉన్నప్పుడు దానికి సంబంధించిన ఒక శ్వేతపత్రాన్ని ప్రజలకు రిలీజ్ చేసి, ఇదిగో ఈ ఖాతాల్లో ఇంతే ఉంది, ఈ ఖాతాల్లో ఇంతే ఉంది అని ప్రజల ముందు పెట్టేసేయాలి. ఇదే మీ సొంత వ్యవహారం ఏం కాదు కదా, మీరేం భయపడాల్సిన అవసరం లేదు.
ఇదిగో ఈ ఖాతాలో ఇంతే ఉంది, మేము ఇంతే చేయగలుగుతున్నాం, ప్రజల ముందు పెట్టండి. మరి ఎందుకు ఇది దాస్తున్నారు అంటే వీళ్ళకేదో సొంత ప్రయోజనాలు ఉన్నాయి. కనుక కేంద్ర ప్రభుత్వం గతంలో లాగా లేదు. ఏ శాఖకు కేటాయించిన డబ్బు ఆ శాఖకే వెళ్ళాలనే విషయంలో చాలా నిక్కచ్చిగా ఉంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ శాఖ విషయంలో కూడా అదే జరిగింది. అయితే ఇంతకాలం తన శాఖకు సంబంధించిన డబ్బు ఆయా స్థానిక సంస్థల ఖాతాల్లో జమ కాకపోతే పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడు? చంద్రబాబు నాయుడు ముందు పవన్ కళ్యాణ్ మాట్లాడలేకపోతున్నాడు.